साथियों, दुर्भाग्य It is a system that takes us from me का ये भाव ही भारत अस्थिरता बढ़ रही है। ऐसे में योग से हमें शांति की दिशा मिलती है। Yoga need to breathe, to balance, to become whole again. शैली और लोक नीति का हिस्सा बनाए, जहां हम मिलकर एक शांत, संतुलित और सस्टेनेबल विश्व में योग के प्रसार के लिए देश के बड़े बड़े मेडिकल संस्थान योग पर रिसर्च में जुटे हैं। योग की वैज्ञानिकता को आधुनिक चिकित्सा पद्धति में स्थान मिले, ये हमारा प्रयास है। हम देश के मेडिकल और रिसर्च इंस्टीट्यूशंस में योगा के क्षेत्र में एविडेंस बेस्ड थेरेपी को भी प्रोत्साहित कर रहे हैं। इस दिशा में दिल्ली के एम्स ने भी बहुत अच्छा काम करके दिखाया है। एम्स की रिसर्च में सामने आया है कि योग की कार्डियक और न्यूरोलॉजी डिसऑर्डर के उपचार और विमेन हेल्थ और मेंटल वेलबीइंग में अहम भूमिका है।
का उच्चारण करते हुए प्रार्थना का प्रारंभ करेंगे।
मानांसि वानतां देवा भागं यथा पूर्वे उपासते సంజానానా ఉపాసతే.
నెమ్మదిగా కళ్ళు తెరపండి, చేతులు సామాన్య స్థితికి తీసుకురండి. धीरे से आंखें खोले और दोनों हाथों को सामान्य स्थिति में लेके आइए। మ్యాట్ పైన నిలబడండి. धीरे खड़े हो जाइए।
నెమ్మదిగా నిలబడండి.
अब हम चालन क्रिया का अभ्यास करेंगे. ఇప్పుడు చాలన క్రియ అభ్యాసం చేద్దాం. गर्दन का क्रियाओं के साथ शुरू करेंगे. మొదటిగా నెక్.
నెక్ ఎక్సర్సైజ్.
गर्दन को आगे और पीछे झुकाने का అభ్యాస్.
నడుము మీద చేతులు పెట్టండి.
తల ముందుకు వెనక్కు వంచుతూ అభ్యాసం.
ఇబ్బంది అవుతుంది.
दोनों पैरों के बीच में 2 इंच का दूरी बना के रखिए.
కంఫర్టబుల్గా మీరు నిలబడండి. మీరు పాదాలని
కాళ్ళు మధ్య 2 అంగుళ.
మీకు అనుకూలంగా నిలబడండి. నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ కుడివైపు తిరగడం, మెడ మాత్రమే. అదేవిధంగా ఎడమవైపు శ్వాస తీసుకుంటూ పొజిషన్, ఎడమవైపు పొజిషన్, కుడివైపు. నెమ్మదిగా శ్వాస వదులుతూ పొజిషన్లోకి రండి. లెఫ్ట్ పొజిషన్. అదేవిధంగా ఇప్పుడు హాఫ్ రొటేషన్ మాత్రమే చేయాలి. ఎడమ నుండి శ్వాస తీసుకుంటూ కుడివైపుకు, అదేవిధంగా ఎడమ వైపు. ఈ గడ్డం అనేది బాడీకి టచ్ కావాలి. 1
ప్రక్రియ
చాపండి. పొజిషన్.
పూర్తిగా వెనక్కి తీసుకురండి. ఈ ప్రక్రియ ఒక 5-6 సార్లు కొనసాగించండి. నెమ్మదిగా చేయాలి. ఇది ఒకేసారి స్టార్ట్ చేయాలి అందరూ. ఇప్పుడు వెనక నుంచి ముందుకు తీసుకొని రండి చేతులని. ఒకేసారి నెమ్మదిగా చేయండి. ఈ ప్రక్రియని నెమ్మదిగా చేయాలి. చేతుల పైన ఎంత వీలైతే అంత లేచి నిలబడండి. ఇలా అదే స్థితిలో మీరు వీలైనంతగా పైకి తీసుకెళ్ళండి.
ఒకేసారి ఇప్పుడు పైకి స్ట్రెచ్ చేయండి. నెమ్మదిగా కిందికి దించండి. మీ చాపండి. ఒకేసారి జరగాలి ఇది. ఇప్పుడు పైకి తీసుకెళ్ళండి. రెండు చేతుల్ని కలిపి స్ట్రెచ్ కాండి పైకి. చేతులు పక్కలకు చాపుతూ పైకి తీసుకెళ్ళండి. అక్కడ చేతులు రెండు కలపండి. నెమ్మదిగా చేతుల్ని కిందికి దించుతూ యథాస్థితికి రండి. యథాస్థితికి రండి. మాట్లాడకూడదు, దయచేసి ఎవరే కానీ మాట్లాడొద్దండి. మీ శ్వాసనే గమనించండి. ఇప్పుడు నెమ్మదిగా పైకి తీసుకురండి. మీ చేతుల్ని రెండు పైకి తీసుకెళ్ళి యథాస్థితికి రండి. చేసిన చేతుల్ని అలాగే పైకి తీసుకెళ్ళండి. ఇప్పుడు చేతుల్ని భూమి వైపు తీసుకెళ్తూ నడుమును వంచండి. నెమ్మదిగా తీసుకొని రండి. ఇప్పుడు మీ శ్వాసని గమనించండి. ఎవరు పైకి లేదు చెప్పేంత వరకు. నిటారుగా ఉంచండి ఈ ప్రక్రియలో.
మోకాల మీద పెట్టండి.
ఆ మోకాళ్ళ పైన మీ చేతులని ముద్రణ స్థితిలో ఉంచండి. వెన్నెముక నిటారుగా ఉంచి మీ శ్వాసని గమనించండి. ఇప్పుడు స్ట్రైట్గా నెమ్మదిగా కళ్ళు మూయండి. ఇప్పుడు మీ శ్వాసని గమనించండి. మీ శ్వాసనే గమనించండి. మీ వెన్నెముకను నిటారుగా ఉంచండి.
మాట్లాడకూడదు. ఇంకా బాయ్స్లో శబ్దాలు వస్తూ ఉన్నాయి. రెండు పాదాలను కొద్దిగా పైకి ఎత్తి అలాగే ఉంచండి. మళ్ళా యథాస్థితికి రండి. ఇప్పుడు మీ రెండు పాదాలను పైకి ఎత్తుతూ 90 డిగ్రీల కోణంలో ఉంచండి. రంధ్రాన్ని మూసి ఎడమ నాసికారంధ్రం ద్వారా వదలండి. మరలా ఇప్పుడు ఎడమ నాసికారంధ్రాన్ని మూసివేసి కుడి వేలుతో కుడి నాసికారంధ్రం ద్వారా గాలిని వదలండి. శీతలి నాలుకను మడత పెడుతూ శ్వాసను లోపలికి తీసుకోండి. మరియు నోరుని మూసివేస్తూ ముక్కు రంధ్రాల ద్వారా గాలిని వదలడం. నోటి ద్వారా తీసుకొని ముక్కు రంధ్రాల ద్వారా.
Relax.
ఈరోజు ప్రపంచ చరిత్రలోనే ఒక అద్భుతమైనటువంటి రోజు.
ఒక్క నిమిషం పక్కన వేస్తా మళ్ళా.
మరి అంతేకాకుండా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రతి మూడవ శనివారము స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రలో భాగంగా ఈ రోజు కూడా మన స్వచ్ఛాంధ్ర కార్యక్రమం జరుగుతోంది. మరి ఇందులో భాగంగానే మన ప్రభుత్వం ఒక ప్రతిజ్ఞ కూడా మన చేత చేయిస్తోంది. అందరూ దయచేసి ఈ ప్రతిజ్ఞను అందరూ లేచి ఒక్కసారి నిలబడి చేతులు ముందుకు చాచి ప్రతిజ్ఞ చేయవలసిందిగా తెలియజేసుకుంటున్నాం.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పదవి బాధ్యతలు తీసుకున్న వెంటనే ప్రజా సంక్షేమ కార్యక్రమాలను ఇస్తూ ప్రభుత్వాన్ని ముందుకు నడిపిస్తూ సంక్షేమ పథకాలే కాదు, ప్రజల యొక్క ఆరోగ్యము చాలా ముఖ్యమని గుర్తించినటువంటి గొప్ప మహానుభావుడు. మనం ఎంత సంపద ఉన్నా కూడా ఆరోగ్యం లేకపోతే దాని యొక్క విలువ మనకు అర్థం కాదు. కాబట్టి అందరూ కూడా మనకు తోచిన సమయంలో ఈ యోగా ఆసనాలను చేస్తూ మన దైనందిన జీవితాన్ని ప్రారంభించి అందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలనే ఒక మంచి సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు మన స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి సంబంధించి ప్రతిజ్ఞ నేను చదువుతాను, మీరు చెయ్యి ముందుకు చాపి ఒకసారి మీరందరూ పలకాలి ఒక్కటేసారి.
Sir, 1 minute, sir.
Swachhandhra ప్రతిజ్ఞ.
స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ.
నేను నా పరిసరాల పరిశుభ్రత,
నేను నా పరిసరాల పరిశుభ్రత,
yogandhra అభివృద్ధి కొరకు
yogandhra వృద్ధి కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు నేను వేసిన ఈ ముందడుగు
ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆరోగ్య పథంలో ముందు ఉండడానికి సాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా
ఆరోగ్య పదంలో ముందు ఉండడానికి సహాయం చేస్తుందని నమ్ముతూ ఈరోజు నుండి నాతోటి యోగా యొక్క ప్రాముఖ్యతను, స్వచ్ఛత మరియు స్వచ్ఛత ఆవశ్యకత తెలియజేస్తూ స్వచ్ఛ శరీరం, స్వచ్ఛ ఆలోచనలతో నా పరిసరాలను ఆరోగ్యకరముగా కాపాడుకుంటూ నా తోటి వారిని ప్రోత్సహించి అవగాహన కల్పించే దిశగా
యోగా యొక్క ప్రాముఖ్యతను మరియు స్వచ్ఛత ఆవశ్యకత తెలియజేస్తూ శరీరం స్వచ్ఛ ఆలోచనలతో నా పరిసరాలను ఆరోగ్యకరంగా కాపాడుకుంటూ నా తోటి వారిని ప్రోత్సహించి అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు
ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
Swachhandhra, Swachh Bharat.
Swachh Bharat.
Thank you sir, thank you అందరికీ.
యోగా అనేది మానవుడు ఎందుకు చేయాలి, మనుషుల యొక్క ప్రభావం ఎలా ఉందనేది అందరికీ కొద్దిగా అవగాహన ఉంది. అయితే ఈరోజు మారిన కాలాల పరిస్థితి, మనిషి కృత్రిమ మేధస్సుతో నిరంతరం ఒక తపనతో నాది నేను పని పని అనేటువంటి వ్యామోహంతో ఈరోజు నిత్య జీవితంలో పరుగులు వెత్తుతున్నాడు. పరుగులు వెత్తేటప్పుడు మానసికంగా శారీరకంగా అలసిపోయి తన యొక్క మనసు వీక్ అయిపోతుంది ప్రతిరోజుకి. మానసిక బలం లేదు. గతంలో మానసికంగా ఎంతో బలవంతులుగా ఉండేవాళ్ళు ఈరోజు ఎప్పుడై మానసికంగా వీక్ అయిపోయారో ఆ మానసిక స్థితిని బయటపడడానికి ఎలాంటి వైద్య సదుపాయాలు లేవు. ఈరోజు ఎంత కృత్రిమమైనటువంటి వైద్యాలు వచ్చినా, ఎంత అధికం వచ్చినా, ప్రపంచమంతా గొప్ప గొప్ప డాక్టర్లు కూడా ఈరోజు వాళ్ళ యొక్క వృత్తితో ఎంత నైపుణ్యం పొందిన వాళ్ళు కూడా లాస్ట్ ఫైనల్గా యోగా మీద వస్తున్నారు. యోగం అనేది ఒక మన శరీరంలో అంతర్భాగం. ఏమి యోగా గురించి ఎందుకు యోగా యోగా అంటున్నారంటే, ప్రపంచ పంచభూతాల్లో ఉన్న శక్తి, ఈ విశ్వం అనంతమైనటువంటి ఒక యూనివర్స్, ఆ యూనివర్స్లో ఉన్నటువంటి శక్తి మనలో కూడా యూనివర్స్ ఉంది, మనలో కూడా పంచభూతాలు ఉన్నాయి. ఆ పంచభూతాలు ఉన్నాయి, యూనివర్స్ శక్తి మనలోకి ఎలా తీసుకోవాలనేటువంటి ఒక ప్రక్రియను మనం మర్చిపోయినాం. ఎందుకంటే గతంలో పూర్వం యోగ సంస్కృతి, మన సనాతన ధర్మం, పుణ్యభూమి, యోగభూమి మనది. ఎంతో మహాత్ములు, యోగులు, సిద్ధులు పుట్టినటువంటి జన్మభూమిలో మన స్వయం సప్తిగా వచ్చినటువంటి ఒక కార్యక్రమం ఇది. దాన్ని మనమంతా వేల సంవత్సరాల నుంచి మర్చిపోవడం ద్వారా మళ్ళీ మనం దాన్ని ఎదుర్కోవాల్సిన అవసరం వచ్చింది. ఎందుకంటే ఈరోజు ఎక్కువ చక్కగా ఆసనాలు నేర్పించాం. శారీరక యోగా అంటే ఈ యొక్క ఆసనాల ద్వారా శరీరం స్థిరత్వం వచ్చి మనకు జరిగేటువంటి ప్రాణశక్తి, ఎందుకంటే ఈ ప్రాణమే ఆధారం, ఈ ప్రాణమే శివుడు. స్వర అంటే ఈశ్వరుడు అని అర్థం. అంటే ఆ స్వరం పోతే ఈశ్వరుడు శవం అయిపోతాడు. కాబట్టి ఈ స్వరాన్ని ఇక్కడ సూర్యనాడి, చంద్రనాడి అంటే పార్వతీ పరమేశ్వరుడు. మన శరీరం రెండు భాగాలుగా ఉన్నది. ఎడం వైపు స్త్రీతత్వం, కుడివైపు పురుషత్వం అనే రెండు భాగాలుగా మన శరీరం ప్రకృతి మనకి జన్మ తీసుకున్నాం. ఈ రెండింటిని ఐక్యం చేయడం అంటే జీవాత్మని పరమాత్మని ఐక్యం చేయడం యోగా అంటాం. శారీరక యోగా, మానసిక యోగా. ఈ శారీరక యోగంతో పాటు ప్రతి మనిషి కూడా కనీసం 20 నిమిషాలు యోగ సాధన చేయాలి. యోగ సాధన ఇప్పుడే చాలా మంది మన గురువులుగా ఇక్కడ చెప్పారు. ప్రాణాయామం చేయాలి. ప్రాణాయామం ఎప్పుడైతే చేస్తారో ప్రాణము ద్వారా ఎప్పుడైతే ప్రాణశక్తి మనకు శ్వాస ఎప్పుడైతే స్లో అయిపోతుందో మనకి మనసు ప్రశాంతత వస్తుంది. ఇప్పుడు మనకి ఒక నిమిషానికి 15 తూర్లు శ్వాస ఆడుతా ఉంది. ఆ 15 తూర్లు శ్వాస 10 తూర్లు 12 తూర్లుగా తగ్గించగలిగితే ఆ మనిషి ఆనందంగా ఉంటాడు, ఆరోగ్యంగా ఉంటాడు, ప్రశాంతంగా ఉంటాడు. సమాజాన్ని మీద, సమాజాన్ని గురించి, ప్రకృతి గురించి ఆలోచిస్తాడు. ఎవరైతే 15 తూర్లు ఆడే సహజ సిద్ధ శ్వాస 17 తూర్లు 18 తూర్లు అయితే వాళ్ళు రౌడీలుగా తయారవుతారు, హంతకులుగా తయారవుతారు, రేపిస్టులుగా తయారవుతారు, సంఘ విద్రోహులుగా తయారవుతారు. ఎందుకంటే వాళ్ళ యొక్క ప్రాణశక్తి వాళ్ళ క్రోధాన్ని, ఆవేశాన్ని, ఈర్ష్యని ప్రకంపన చేస్తుంది. అదంతా కూడా మన శ్వాసలోనే ఉంది. కాబట్టి ఇది చాలా అద్భుతమైన కార్యక్రమం. ప్రతిరోజు నిత్య సాధన చేయాలి. ప్రతిరోజు కూడా మనం ఎన్నో ఈరోజు మనకి 24 గంటలు ఉంది, ఎన్నో మన వ్యవహారాలతో జరుపుకుంటున్నాం. మనం 5 గంటలకు లేయాలి. కనీసం 5 గంటలకు లేచి అలవాటు చేసుకొని మఖం కడుక్కొని ఒక అర్ధ గంట సేపు ఈ ఆసనాలు కంపల్సరీ చేయాలి. ఎందుకంటే శారీరకమైన శ్రమ లేదు కాబట్టి ఆసనాలు చేసేటువంటి ఈ యొక్క ఆసనాలు కూడా 15-20 నిమిషాలు చేసి అర్ధ గంట సేపు ఎవరైతే ధ్యానం చేయగలుగుతారో వాళ్ళ ఇంట్లో సమస్తము వస్తుంది. ఎందుకంటే ఆ ధ్యాన శక్తి అనేది అద్భుతమైన శక్తి. మనలో ఉన్నటువంటి ధ్యానం ద్వారా మనలో ఉన్న చక్రాలు కూడా యాక్టివేట్ అవుతాయి, పంచభూతాలు కనెక్ట్ ఏర్పడుతుంది. కాబట్టి తప్పకుండా మనిషి ఆరోగ్యంగా, ఆర్థికంగా అన్ని కూడా వస్తుంది. యోగం ద్వారా ఒక్క ఇదే కాదు, అన్ని సమకూరుతాయి. చాలా మంది తెలియదు. యోగం ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఆరోగ్యం వస్తుంది, ధన సంపద వస్తుంది, తర్వాత మానసికంగా ప్రశాంతత వస్తుంది. అన్ని కూడా నెరవేరేటువంటి శక్తి పరమాత్మ ఈ రూపంలో పెట్టాడు. దాన్ని తప్పకుండా మనమంతా చేసి మన జీవితాల్ని ధన్యం చేసుకునేది కాకుండా ఈ చిన్న పిల్లల భవిష్యత్తు కూడా చాలా అద్భుతం. ఇప్పుడే మీకు ఒక ముద్ర నేర్పించారు, ఇది జ్ఞానముద్ర. ఈ జ్ఞానముద్ర ద్వారా ఇది ఎందుకంటే సూర్యతత్వం, వాయుతత్వం రెండు ఈ ధ్యేయం ద్వారా ఎవరైతే 15 నిమిషాలు ఈ ముద్రలో ఉండగలుగుతారో వాళ్ళకు అపరీతమైన జ్ఞానశక్తి వస్తుంది. అంటే మెమరీ, పిల్లలకి బ్రహ్మాండమైన మెమరీ పవర్ వస్తుంది ఒక చిన్న ముద్ర ద్వారా, ఎన్నో సమకూరుతాయి. కాబట్టి ఇంత అద్భుతమైన యోగ రహస్యం అంటే ఇది ఎంతో ఉంది తెలుసుకొని పోతే. ఫస్ట్ ఇది మొదటి దశ కాబట్టి మీరు తెలుసుకోగా తెలుసుకోగా ఇంకా అద్భుతమైన మొదటి స్టేజ్కి వెళ్ళిపోతారు. ప్రాథమిక స్థాయి ఇది, అందరూ తెలుసుకోండి, సాధన చేయండి, తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయని తెలియజేసుకుంటూ ఈ యోగా అంతర్జాతీయ యోగా డే సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు చేసుకుంటూ జై యోగా డే.